లార్డ్ దాయకర్ ఇవాంజులిజం ఇండియాకి మరొకసారి స్వాగతము దేవుడు చేస్తున్న మేలును బట్టి దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను మీరందరు బాగున్నారని నేను కోరుతున్నాను ఫ్రెండ్స్ ఈ వీకెండ్ ఎపిసోడ్లో మరొకసారి ఒక నూతనమైన టాపిక్ ముందు తీసుకురావడం అనేది జరిగింది ఐ హోప్ నా సెకండ్ ఎపిసోడ్ మీకు ఒక న్యూ హోప్ అదే విధంగా ఒక న్యూ ఇన్ఫర్మేషన్ న్యూ అవేర్నెస్ మీ ముందు తీసుకురాబోతుంది అని నేను కోరుతున్నాను సో లెట్స్ స్టార్ట్ ద వీడియో మనకు అందరికీ తెలుసు ఆల్మోస్ట్ ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులపైన పైన ఏ విధంగా దాడులు జరుగుతున్నాయో ఒక న్యూస్ ప్రకారంగా మనం చూస్తే ఈ సంవత్సరం అంటే గత టు థౌజండ్ ట్వంటీ ఫోర్లో కేవలం క్రైస్తవులపైన కేవలము క్రైస్తవుల మూడు వందల మిలియన్ కన్నా ఎక్కువగా దాడులు లేదా డిస్క్రిమినేషన్ అనేది జరిగింది ఎస్ మీరు ఎగ్జాక్ట్గా మీరు వింటున్నారు సుమారు మూడు వందల పైగా క్రైస్తవుల పైన హింసాత్మకమైన ఘటనలు అదేవిధంగా వాళ్ళను డిస్క్రిమినేట్ చేయడం అనేది జరిగింది మీరు ఇది ఊహించుకుంటేనే ఎలా అనిపిస్తుందండి సో సీ భారతదేశమే కాకుండా మిగతా దేశాల్లో కూడా క్రైస్తవులు ఏ విధంగా సఫర్ అవుతున్నారు ఒక విధంగా చెప్పాలి అనంటే ఈరోజు భూమిపైన ఏదైనా ఒక రిలీజన్ బాగా హింసలు పొందుతున్నాయి అనంటే అది కేవలం క్రిస్టియానిటీ మాత్రమే ఒకప్పుడు యూదులు ఇప్పుడు క్రైస్తవులు సో లెట్ లెటస్ సి ఇంతకీ ప్రపంచంలో డేటా అంతా ఏం చూపెట్టబోతుందో Muslims killing Christians, Hindus violently attacking Christians and Muslims. India's northeastern state of Manipur is making headlines. Yeah. Yeah. సో ఫ్రెండ్స్ ఓపెన్ డోర్ వరల్డ్ వాచ్ అనే ఒక ఛానల్ లేదా ఒక పత్రిక దీని ప్రకారంగా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో సుమారు త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్టీ ఫైవ్ మిలియన్ పీపుల్ వర్ ప్రీసిక్యూటెడ్ అండ్ డిస్క్రిమినేటెడ్ అంటే మూడు వందల అరవై ఐదు మిలియన్ క్రైస్తవులు రెండు వేల నాలుగులో ప్రపంచవ్యాప్తంగా వాళ్ళు హింసలు పొందారు అదేవిధంగా వాళ్ళను డిస్క్రిమినేట్ కూడా చేయడం జరిగింది అందులో కేవలము టాప్ ఫిఫ్టీ కంట్రీస్ అలోన్ అందులో యాభై కంట్రీలో మాత్రము మూడు వందల పదిహేడు మిలియన్ క్రైస్తవుల పైన భయంకరమైన అత్యాచారము అదేవిధంగా డిస్క్రిమినేషన్ అనేది జరిగింది ఈ రిపోర్ట్స్ ఓపెన్ డోర్ నుంచి తీసుకున్నానండి ఒకసారి మీరు ఊహించుకోండి ఈ ఓపెన్ డోర్ వాళ్ళు చేసిన సర్వే అదేవిధంగా వాళ్ళు ఈ రిపోర్ట్లో ఎంత క్లియర్గా క్రైస్తవుల పైన హింసలు జరుగుతున్నాయా అనేది మీకు చూపెడుతున్నారు ఇంకొక రిపోర్ట్ మీకు చూపెడతాను చూడండి ఎటర్నిటీ న్యూస్ ఈ న్యూస్ ఆర్టికల్స్ అనేది కంపల్సరీగా నేను మీకు స్క్రీన్ పైన పెడతాను మీరు ఇది చెక్ చేసుకోండి ఎటర్నిటీ న్యూస్ ప్రకారంగా దిస్ మీన్స్ దట్ అప్రాక్సిమేట్లీ వన్ ఇన్ సెవెన్ క్రిస్టియన్స్ గ్లోబలీ ఫేస్ ప్రిసిక్యూషన్ అంటే ప్రపంచవ్యాప్తంగా ఏడులో ఒక వ్యక్తి ఖచ్చితంగా హింసకు గురి అవుతున్నాడు ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులలో ఏడు క్రైస్తవులు ఉంటే అందులో ఒక క్రైస్తవుడికి భయంకరంగా బాధ ఫేస్ చేస్తున్నాడు లేకపోతే ప్రిసిక్యూషన్ ఫేస్ చేస్తున్నాడండి ఇంకొక న్యూస్ చెప్తాను వరల్డ్ వాచ్ లిస్ట్ ఐడెంటిఫై ద ఫిఫ్టీ మోస్ట్ డేంజరస్ కంట్రీ ఫర్ క్రిస్టియన్స్ అంటే వరల్డ్ వాచ్ లిస్ట్ ప్రకారంగా యాభై భయంకరమైన కంట్రీస్ ఉన్నాయంట అందులో ఎక్కువగా నార్త్ కొరియా ఆఫ్ఘనిస్తాన్ సోమాలియా ఇవి టాప్ లో ఉంటే దీని తర్వాత మన భారతదేశంలో కూడా ఈ లిస్టులో యాడ్ అయిపోయింది ఎందుకు మన భారతదేశంలో క్రైస్తవుల పైన ఇలాంటి దాడులు జరుగుతున్నాయి అనే దాని మీద ఒకవేళ ఆలోచిస్తే నేను మీకు ముందు చూపెడతాను ఏ స్టేట్లో క్రైస్తవుల పైన ఎక్కువ దాడులు జరిగాయో దానికి కారణం ఏందో నేను అది కూడా చూపెడతాను సో లెట్స్ గెట్ ఇన్ దిస్ వీడియో ఫస్ట్ ముఖ్యంగా నైజీరియా ఈ నైజీరియాలో క్రైస్తవులు చాలా భయంకరంగా టార్గెట్ అయ్యారండి నైజీరియా ఆఫ్రికా కాంటినెంట్లో ఉన్న నైజీరియా దేశంలో క్రైస్తవులు భయంకరమైన టార్గెట్ అయ్యారు అందులో నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది క్రైస్తవులను మరొకసారి చెప్తున్నాను నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది క్రైస్తవులను చంపేశారండి కేవలం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ రిపోర్ట్ ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఫ్రమ్ అక్టోబర్ టూ థౌజండ్ నైన్టీన్ టు సెప్టెంబర్ టూ థౌజండ్ ట్వంటీ త్రీ వరకు సిక్స్టీన్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ నైన్ క్రిస్టియన్స్ వర్ కిల్డ్ మేకింగ్ క్రిస్టియన్స్ అండ్ ఎన్ డేంజర్ ఇన్ నైజీరియా అక్టోబర్ రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై మూడు నాలుగు సంవత్సరాలలో పదహారు వేల కన్నా ఎక్కువ క్రైస్తవులను హింసించి చంపారంట కేవలం నైజీరియాలో అండి అక్కడ వీడియోస్ మీరు చూస్తే మీరు ఊహించుకోలేరు చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది మన క్రైస్తవులు ఎంత సఫర్ అవుతున్నారో మీకు అర్థమవుతుందా ఈరోజు క్రైస్తవుడు ఇంట్లో కూర్చొని బైబిల్ చదవడానికి చేత కావట్లేదు ప్రార్థన చేయడానికి చేత అవుతలేదు ఒకరికి సువార్త ప్రకటించడానికి చేత అవుతలేదు ఇడ పదహారు వేల మంది తన ప్రాణాన్ని పోగొట్టుకున్నారండి ఫిఫ్ సిక్స్టీన్ థౌజండ్ పీపుల్ రైట్ అదేవిధంగా ఇది కేవలం కొన్ని ఎగ్జాంపుల్స్ మాత్రం ఇది కేవలం కొన్ని ఎగ్జాంపుల్స్ మాత్రం ఒకవేళ మన ఇండియా ఇందులో ఎక్కడుంది అని మనం ఆలోచిస్తే లెట్స్ ఇంటు రిపోర్ట్ ఇన్ ఇండియా క్రిస్టియన్స్ రీసెంట్ ఇయర్ హింసలు అంటే బాగా వేగంగా స్టార్ట్ అయిపోయింది క్రైస్తవులపైన హింసలు ఎక్కడ మన నివసిస్తున్న మన భారతదేశంలో విత్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మార్కింగ్ ఆఫ్ ద పర్టిక్యులర్లీర్డ్ పీరియడ్ ద యునైటెడ్ క్రిస్టియన్ ఫార్మ్ యుసీఎఫ్ రిపోర్టెడ్ సెవెన్ హండ్రెడ్ అండ్ ఫార్టీ ఫైవ్ ఇన్సిడెంట్ ఆఫ్ వైలెన్స్ అగైన్స్ క్రిస్టియన్స్ బై ద ఎండ్ ఆఫ్ ద నవంబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు యునైటెడ్ క్రిస్టియన్ ఫార్మ్ వాళ్ళు ఒక రిపోర్ట్ తీశారు అందులో మన భారతదేశంలో రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుండి నవంబర్ వరకు నలభై ఐదు మంది క్రైస్తవులను చాలా భయంకరంగా హింసించారట అందులో దీస్ ఇన్సిడెంట్ స్పాన్ ట్వంటీ త్రీ ఆఫ్ ఇండియన్ ట్వంటీ ఎయిట్ స్టేట్స్ ఇదంతా ఇరవై ఎనిమిది రాజ్యాలలో ఇరవై మూడు రాజ్యాల్లో జరుగుతున్నాయి చూస్తున్నారా మన ఇండియాలో ట్వంటీ ఎయిట్ స్టేట్స్లో ట్వంటీ త్రీ స్టేట్స్ ఈ పనిలోనే ఉన్నారు అందులో ఎక్కువగా ఉత్తరప్రదేశ్ దాని తర్వాత ఛత్తీస్గఢ్ ఉత్తరప్రదేశ్లో ఇప్పటికే హయ్యెస్ట్ రికార్డెడ్ వన్ హండ్రెడ్ అండ్ ఎయిటీ టూ పీపుల్ దాని తర్వాత ఛత్తీస్గఢ్ వన్ హండ్రెడ్ అండ్ థర్టీ నైన్ వీళ్ళపైన ఎంత దారుణంగా దాడులు చేశారో మీరు ఊహించుకోండి వింటూనే ఒళ్ళు పులుకరిస్తుంది వింటూనే గూజ్ బంప్ స్టార్ట్ అవుతున్నాయి దిస్ ఈస్ హ్యాపెనింగ్ ఇన్ అవర్ ఇండియా అకార్డింగ్ టు ద లైకాస్ రిపోర్ట్ లెడస్ ఓపెన్ డోర్ ప్రకారంగా మనం ఒకవేళ ఆలోచిస్తే ఎస్ ఎగ్జాక్ట్లీ మణిపూర్ మనకందరికీ తెలుసు మన మణిపూర్లో ఇప్పటికే రెండు వందల చర్చిలను ధ్వంసం చేశారంటే టూ హండ్రెడ్ చర్చెస్ అందులో సుమారు ఎంతోమంది క్రైస్తవులు డిస్ప్లేస్ అయిపోయారు వాళ్ళ ఇంటికి కూడా వాళ్ళు వెళ్ళలేకపోతున్నారు దీని తర్వాత ఛత్తీస్గఢ్ ఛత్తీస్గఢ్ జనవరి టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుండి ఎంత దారుణంగా ఛత్తీస్గఢ్లో క్రైస్తవులపైన హింసలు జరుగుతున్నాయి అని అంటే ఇప్పటికే చాలామంది క్రైస్తవులను ఘర్ వాపసి చేశారు అని మనం కొన్ని రిపోర్ట్స్లో చూస్తాం వాళ్ళకి తెలియదు అమాయకులు వాళ్ళు పాపం ఆదివాసులు పేదోళ్ళు ఎడ్యుకేటెడ్ లేరు వాళ్ళకి ఏది నస్తే దాంట్లో వెళ్ళిపోతూ ఉంటారు అలాంటి దాంట్లో కూడా ఎవరైతే ఆదివాసులు క్రిస్టియన్ని యాక్సెప్ట్ చేసుకున్నారో వాళ్ళను బెదిరించి వాళ్ళను కొట్టి అవసరమైతే వాళ్ళకి వాళ్ళ ఇంట్లోనే వీళ్ళు కబ్జా చేసి వాళ్ళ ఇంట్లోనే వీళ్ళని ఎల్లకొట్టేసి శవాలను కూడా పాతి పెట్టడానికి వీళ్ళు పర్మిషన్ ఇవ్వకుండా పాతి పెట్టిన శవాలను కూడా వాళ్ళని తీసి దాన్ని మత మార్పిడి చేసి అప్పుడు వాళ్ళను ఆ శవాన్ని వీళ్ళు వాళ్ళ రిచువల్స్ ప్రకారంగా వాళ్ళు ఫైనల్ సెండ్ ఆఫ్ చేస్తున్నారు ఆలోచిస్తున్నారా మత పిచ్చి మన భారతదేశంలో ఎంత పెరిగిపోయిందో పైగా రోజు రోజుకి పెరుగుతుంది అందులో ఎక్కువగా టార్గెట్ అవుతున్న వాళ్ళు ఎవరు అనంటే కనుక యవనస్తులు యవనస్తులకు ఉద్యోగం లేదండి మన భారతదేశంలో ఉద్యోగాలు కరువైపోయినాయి ఖాళీగా ఉన్న మనిషి ఏం చేయాలో అర్థం కాక డబ్బు సంపాదించడానికి ఏదో ఒక దాంట్లో వెళ్ళిపోతూ ఉంటాడు అందులో ఎక్కువగా ధర్మం అనే ఒక సెంటిమెంట్ ఆ సెంటిమెంట్ ద్వారా మనిషి దేనికైనా ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటాడు చూస్తున్నారా ఎవరైతే చేస్తున్నారో ఎవరైతే చేపిస్తున్నారో వాళ్ళు రారు వాళ్ళ పిల్లలు రారు వాళ్ళందరూ అమెరికాలో లండన్లో యుఎస్లో చదువుతారు కానీ మనకు మాత్రం ఏం చెప్తారో తెలుసా మన భారతదేశం గొప్పది కాబట్టి భారతదేశం కోసం ప్రాణం ఇవ్వండి అంటారు ఎగ్జాక్ట్లీ మన భారతదేశం గొప్పదే కానీ వాళ్ళ పిల్లలు కూడా మనతో పాటు వచ్చి పని చేస్తే అప్పుడప్పుకోవచ్చు కానీ వాళ్ళ పిల్లలు రారు కదా ఈరోజు రాజకీయ నాయకులు పిల్లలు అందరూ ఇవన్నీ పెద్ద పెద్ద సమస్యలు నడిపిస్తున్న వీళ్ళు వీళ్ళ కుటుంబం వీళ్ళ కుటుంబంలో ఉన్న పిల్లలు ఎక్కడ ఉన్నారు అని ఒకవేళ మనం ఆలోచిస్తే వాళ్ళు వేరే కంట్రీస్లో హ్యాపీగా సెటిల్ అయి ఉన్నారు వాళ్లకు ఇలాంటి గొడవలకు సంబంధం లేదు కానీ ఆయన కూడా యవనస్తులు టార్గెట్ అవుతున్నారు ఓకే రీయూటర్స్ అనే ఒక రిపోర్ట్ ప్రకారంగా ద యూఎస్ స్టేట్ డిపార్ట్మెంట్ టూ థౌజండ్ ట్వంటీ త్రీ రిలీజియస్ ఫ్రీడమ్ రిపోర్ట్స్ హైలైటెడ్ వైలెంట్ అటాక్ ఆన్ మైనారిటీ గ్రూప్స్ లీ ముస్లిం అండ్ క్రిస్టియన్ ఇన్లూడింగ్ కిడింగ్ ఆఫ్ హౌసెస్ ఆఫ్ వర్షిప్ అంటే యుఎస్ స్టేట్ డిపార్ట్మెంట్ టూ థౌజండ్ ట్వంటీ త్రీ రిలీజియస్ ఫ్రీడమ్ వాళ్ళు చెప్తున్న ఈ రిపోర్ట్లో ఏంటిదంటే భారతదేశంలో ఎక్కువగా మైనారిటీ అనే వాళ్ళు అటాక్ అయ్యారు అందులో ముఖ్యంగా ముస్లింస్ దాని తర్వాత క్రిస్టియన్స్ వీళ్ళని ఏం చేశారంట వాళ్ళను ఇంక్లూడింగ్ కిల్లింగ్ వాళ్ళను చంపేయడం అసాల్ట్ చేయడం అంటే మనకు అందరికీ తెలుసు అసాల్ట్ అంటే మనుషులను భయంకరమైన విపరీతంగా వాళ్ళ పరువు తీయడము వాళ్ళను వాళ్ళకు ఒక రెస్పెక్ట్ లేకుండా చేయడము సమాజంలో వాళ్ళకు పనికి రానియకుండా చేయడము అనేది తర్వాత వ్యాండలైజం వాళ్ళ ప్లేస్ ఆఫ్ వర్షిప్ చర్చ్ కావచ్చు మస్జిద్ కావచ్చు దీన్ని కూలగొట్టడం ఇది రెగ్యులర్గా మన భారతదేశంలో జరుగుతుంది ఇలాంటి రిపోర్ట్స్ మనం రోజు రోజుకి చూస్తూ ఉన్నాం ఇంకా ఎన్నో రాబోతున్నాయి ఇంకా రాబోయే అవకాశాలు కూడా ఉండొచ్చేమో ఒకవైపు రాజకీయ నాయకులు చర్చెస్కి వెళ్తారు యేసుక్రీస్తు గురించి గొప్పగా మాట్లాడతారు ఒక వైపు చెప్తూ ఉంటే మరోవైపు చర్చిలపైన దాడి జరుగుతూ ఉంటుంది రీసెంట్గా మనం అందరం చూసాము కామారెడ్డిలో చర్చ్ ఆ చర్చ్లో ఆ వ్యక్తి వార్నింగ్ ఇచ్చాడు మీరు ఇంకొక విధంగా కరెక్ట్గా మీరు చదవండి ఆయన గోడ మీద రాసిన ఈ మాట గ్రామాటికల్ మిస్టేక్ ఎంత ఉందో మీరు చూడండి అంటే వీడికి తెలుగు కూడా రాయనికి రాదు అర్థమవుతుందా ఎలాంటి వాళ్ళు టార్గెట్ అవుతున్నారు ఫ్రెండ్స్ ఈ ఎపిసోడ్ మీ ముందు తీసుకోవడానికి ముఖ్యమైన కారణం అదే క్రైస్తవులు ప్రతిరోజు ప్రతి క్షణం ఎక్కడ వెళ్ళినా వాళ్ళపైన ఏదో ఒక ప్రాబ్లం అనేది క్రియేట్ అవుతుంది వాళ్ళ కొరకు చాలామంది నిఘా పెట్టారు అది బహుశా ఏదైనా స్ట్రీట్ వెండర్స్లో కావచ్చు ఫ్రూట్స్ అమ్మేవాళ్ళు కావచ్చు కూరగాయలు అమ్మే వాళ్ళు కావచ్చు వాళ్ళ మధ్యలోనే ఇలాంటి వాళ్ళను పెడుతున్నారండి ఇది రీసెంట్గా జరిగిన యూపీలో రాజస్థాన్లో అదేవిధంగా మధ్యప్రదేశ్లో ఇలానే చేస్తున్నారు ఏం చేస్తున్నారంటే ఈ కాలనీలో ఎవరైనా క్రిస్టియన్స్ ఉంటే ఆ క్రిస్టియన్స్ వాళ్ళ ఇంట్లో ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు అనేది ఆ స్ట్రీట్లో ఉన్న స్ట్రీట్ వెండర్స్ ఎవరైతే ఉంటారో ఆ కూరగాయలు కానీ లేకపోతే పండ్లు అమ్మే వాళ్ళు కానీ లేకపోతే ఇంటింటికి వచ్చి మనం ప్లాస్టిక్ సామాన్లు అవన్నీ అమ్ముతూ ఉంటారు కదా అలాంటి వాళ్లకు వీళ్ళకొక ఇన్ఫర్మేషన్ కోసం పెట్టుకున్నారు ఇన్ఫార్మర్గా పెట్టుకున్నారు దీని గురించి నేను ఎన్నో వీడియోస్ కూడా చూపెట్టాను బహుశా మీకు ఒకవేళ తెలియకపోతే మీరు యూపీ ఫైల్స్ అనే దాంట్లో మీరు చూడండి మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది ఒకవేళ మీకు ఎక్కడుందో అర్థం కాకపోతే ప్లేలిస్ట్ లింక్ నేను పెడతాను యూపీ ఫైల్స్ అనే దాంట్లో మీకు క్లియర్గా అనిపిస్తూ ఉంటుంది వాళ్ళు అటాక్ చేసే పద్ధతులు ఎలా ఉంటాయో క్రైస్తవులు ఏ విధంగా టార్గెట్ చేస్తారో మీకు క్లియర్గా చూపెడతాను ఛానల్ ద్వారా కాస్త ఇన్ఫర్మేషన్ నా తరఫు నుండి మీకు ఒక ఇన్ఫర్మేషన్ అనేది పంపించడం జరిగింది నేను చేస్తున్న పని మీకు నిజంగా నచ్చినట్లయితే మా ఛానల్లో జాయిన్ బటన్ అనేది మీకు కనిపిస్తుంది ఆ జాయిన్ బటన్ ప్రెస్ చేసి మెంబర్షిప్ తీసుకోండి మెంబర్షిప్ తీసుకున్న తర్వాత మీకు క్లియర్గా ఏదైతే వీడియోస్ అప్లోడ్ చేస్తామో ఆ వీడియోలో ఫస్ట్ ప్రిఫరెన్స్ మీకు ఇవ్వబుతుంది అదేవిధంగా మెంబర్ అయిన వాళ్ళ కొరకు ప్రత్యేకంగా వీడియోస్ కూడా మనము తీయగలుగుతాము అప్లోడ్ చేయగలుగుతాము మీకు నచ్చితేనే మెంబర్షిప్ కండి లేదా దేవునికి స్తోత్రం గాడ్ బ్లెస్ యూ ఆల్ Have a great day.